Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, దేవుని వాక్యాన్ని చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ఈ వాగ్దానాన్ని వీక్షించండి, ప్రార్థనలో ఏకీభవించండి. మరి మీకున్న ప్రార్థన అవసరతలను మాకు తెలియపరుస్తూ ఉండగా కామెంట్ సెక్షన్లో మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. నిశ్చయంగా ప్రతి ఒక్కరి కార్యాన్ని దేవుడు తగిన కాలమందు ఆయన జరిగించబోతున్నాడు. అప్పులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్యం, బలహీనతలతో ఉంటున్నారు, గర్భఫలం లేని వారు ఉన్నారు, చదువుల విషయమై, ఉద్యోగాల విషయమై ప్రయత్నాల్లో ఉన్నటువంటి దేవుని బిడ్డలైన మీరు అనేకులు ఉంటున్నారు. అయితే దేవుని బిడ్డలారా, ప్రతి దానికి నిర్ణయ కాలం అంటూ ప్రభు ఒకటి ఏర్పరిచి ఉన్నాడు. తగిన కాలముందు దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని అందరినీ లేవనెత్తబోతున్నాడు, ఉన్నతంగా ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి దేవుని సముఖంలో నిరీక్షణ కలిగి మరి కొనసాగుతూ ఉండగా దేవుడు మీ జీవితంలో అద్భుతం ఆయనే చేయబోతూ ఉన్నాడు. ధైర్యంగా ఉండండి. ఎందుకు అంటే నిశ్చయంగా తనను నమ్మినటువంటి ప్రజలను ఆయన ఎప్పుడు కూడా చేయి విడిచే దేవుడు కాదు. తన ఘనమైన నామము నిమిత్తము ఆయన తన ప్రజలను విడిచిపెట్టే దేవుడు కాడట. నిశ్చయంగా అబ్రహాంను ఆశీర్వదించిన దేవుడు, దావీదును గొర్రెల దొడ్డిలో నుండి లేవనెత్తిన దేవుడు, యోసేపును చెరసాల్లో నుండి బానిసత్వంలో నుండి ఆ యొక్క మోసం కుయుక్తిలో నుండి విడిపించి గొప్పగా ఆశీర్వదించిన దేవుడు ఈ ఉదయకాలం మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించబోతున్నాడు. ప్రతి ఒక్కరిని లేవనెత్తబోతున్నాడు. కాకపోతే కొంత సమయం మనం వేచి ఉన్నప్పుడు, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సు కలిగి మనం ఉంటున్నప్పుడు ఆయన నిశ్చయంగా తగిన సమయమందు అందరినీ ఆయన లేవనెత్తబోతున్నాడు. ఆయన చిత్తానుసారంగా జీవించడానికి సిద్ధపడండి, ప్రయత్నించండి, పోరాడండి, ప్రభు కొరకు నిలబడండి. నిశ్చయముగా గొప్ప కార్యం దేవుడు మీ అందరి జీవితంలో చేయబోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. మరియు ఉదయకాల సమయం ఆయన అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రముండును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం పరిశుద్ధాత్మను గురించి ప్రభు ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన లేకుండా మనం ఏది చేయజాలం. మన జీవితాలలో మనకి స్వాతంత్రమును, స్వేచ్ఛను, విడుదలను, అన్నిటి మీద విజయాన్ని, సహాయమును, కృపను అనుగ్రహించేది ఎవరు అంటే మనము అనాథలుగా విడవబడకున్నట్లుగా మన కొరకు యేసయ్య పంపినటువంటి దేవుని యొక్క ఆత్మ, పైనుండి దిగివచ్చే శక్తి పరిశుద్ధాత్మ. ఈ ఉదయకాలం ఆ ఆత్మ ఎక్కడున్నదో, ప్రభువగు దేవుని ఆత్మ ఎక్కడున్నదో అక్కడ స్వాతంత్రం ఉన్నది అని ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నారు. కాబట్టి నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన అద్భుత కార్యములు చేయబోతూ ఉన్నాడు. తన ఆత్మను నీ కొరకు పంపినటువంటి దేవుడు ఆ ఆత్మ సహాయము ద్వారా నీవు ప్రార్థిస్తూ ఉండగా, దేవుని రాజ్యం కొరకు నిలబడుతూ ఉండగా, ప్రభు యొక్క నీతిని రాజ్యాన్ని నువ్వు వెతుకుతూ ఉండగా నిశ్చయంగా నీకు అన్ని విషయాల్లో విజయం ప్రభు దయచేయబోతూ ఉన్నాడు. ఆయన ఆత్మ ఎక్కడుందో అక్కడ స్వాతంత్రం. ఈరోజు పాప బంధకాల్లో ఉన్నావేమో, శ్రమల మధ్యలో ఉంటున్నావేమో, నిందలు అవమాన భారంతో ఒకవేళ ఉన్నావేమో, అయితే పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీవు శక్తిని పొందబోతూ ఉన్నావు. ఆ ఆత్మ ఎక్కడ ఉన్నారో ఆ ఆత్మ స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను మనకిచ్చే ఆత్మ. పాపము నుండి ఆయన మనల్ని ఒప్పింపచేసే దేవుడు, నీతిని గురించి ఒప్పుకొన చేసే దేవుడు, లోకమును గురించి తీర్పును గురించి మనల్ని ఒప్పుకొన చేసే దేవుడు. పరిశుద్ధాత్మ చేత నింపబడి నువ్వు ప్రార్థిస్తూ ఉండగా నీకు విడుదలను, సమాధానం, నెమ్మది, స్వాతంత్రాన్ని ఇకను ప్రభు దయచేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ఆయన ఆత్మ ఎందరూ లేనివారుగా ఉంటున్నారో, పరిశుద్ధాత్మను పొందని వారుగా మీరు ఒకవేళ ఉంటున్నట్లయితే ఆయన ఆత్మ లేనివారు ఆయన వారు కాదు అని లేఖనం రాయబడి ఉన్నది. కనుక దేవుని ఆత్మ కొరకు మీరు కనిపెట్టండి. పరిశుద్ధాత్మ కొరకు మీరు కనిపెడుతుండగా, ప్రార్థన చేస్తుండగా దేవుడు తన బలమైన ఆత్మచేత మిమ్మల్ని నింపి తన కొరకు సాక్షులుగా నిలబెట్టుకోబోతున్నాడు. అనంతరం మీ ప్రతి అవసరతను కూడా ఈ భౌతిక సంబంధంగా ప్రభు తీర్చబోతున్నాడు. ఎందుకంటే ఆయన ఆత్మ ఉన్న ప్రతి స్థలంలో, ఆత్మీయ కోణంలోనూ భౌతిక కోణాల్లోనూ ఆయన మనకి స్వేచ్ఛను, స్వాతంత్రమును, విజయాన్ని దయచేయబోతున్నాడు. ఆమేన్. కనుక గర్భఫల విషయమైన కాడి, చీకటి, వ్యాధి, రోగం, అప్పులు, బలహీనతలు, ఆత్మ సంబంధమైన ప్రతి పోరాటం, వీటన్నిటి మీద దేవుడు నీకు విజయము తన ఆత్మ ద్వారా దయచేయబోతుండగా ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టండి, ప్రార్థించండి. వీలైతే ఉపవాసం ఉండి మీరు అడగండి. దేవుడు తనను అడిగిన వారికి నిశ్చయంగా తన ఆత్మను అనుగ్రహిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించండి. ఆ ఆత్మ నిన్ను విడుదలలోనికి, స్వస్థతలోనికి, అద్భుతంలోనికి, మరి సంపూర్ణమైన నిత్య రక్షణలోనికి, క్రీస్తేసు స్వారూప్యంలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి ఆ ఆత్మయే నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. ఆమేన్. కనుక ప్రార్థన చేసుకుందాం. అనుదినము పరిశుద్ధాత్మ కొరకు మీరు కనిపెట్టండి. దేవుడు తన ఆత్మను మీకు అనుగ్రహించి నూతనమైనటువంటి కోణంలో మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. ఈ ఉదయకాలం ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి అందరం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit. ఏసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం మాతో మీరు మాట్లాడుతున్నారు. ప్రభువే ఆత్మని, ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండునని ప్రభా మీరు సెలవిస్తున్నారు. అంతకంతకునైనా నీ ఆత్మను పొందిన వారమై, ముసుగు లేని వారమై, మహిమ నుండి అధిక మహిమలోనికి ప్రభా మేము నడిపించబడుటకు తండ్రి ఈ ఉదయకాలం శ్రేష్టమైన నీ వాగ్దానాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఎందరునైనా పరిశుద్ధాత్మ అభిషేకపు అనుభవం లేని వారుగా నీ బిడ్డలు ఉంటున్నారో నిశ్చయంగా ఈ ఉదయకాలం వారందరిపై యేసు నామంలో నీ అభిషేకం విడుదలవునుగాక. పరిశుద్ధాత్మ సన్నిధి విడుదలవునుగాక. అయ్యా లోకమును గురించి, పాపమును గురించి, తీర్పును గురించి ప్రభువా అయ్యా నీ నీతిని గురించి మమ్మల్ని ఒప్పుకొన చేసే నీ ఆత్మ ఇదిగో నీ బిడ్డలందరి మీద యేసు నామములో ఇప్పుడే కుమ్మరించబడునుగాక.
నీ ఆత్మ ద్వారా వారు స్వాతంత్రం పొందాల. ప్రతి బానిసత్వం, పాపము నుండి, శ్రమ నుండి, నింద నుండి ఏసునామములో వారికి ఇక విడుదల కలుగును గాక. ఏ బంధకాల చేత బంధించబడి ఉన్నారో పరిశుద్ధ ఆత్మడ విడిపించండి నాయన. బానిసత్వం, బలహీనతలు, పాపం ఏసునామములో చెర కొట్టివేయబడును గాక. అద్భుతమైన విడుదల ఉదయకాలాన్ని ప్రజలకు దయచేయమని ప్రార్థిస్తూ, గర్భఫలం లేనివారు, అయ్యా ఆయా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారు, నిరుద్యోగాన్ని ఎదుర్కొంటున్న బిడ్డలు ప్రభా, వ్యాపారంలో నష్టము, అయ్యా తండ్రి శరీరంలో అనారోగ్యం ప్రభా, ఆయా సమస్యల గుండా వెళ్తున్న బిడ్డలందరికీ ఏసునామములో ఉదయకాలం విడుదల కలుగునుగాక. ఉత్తరవాదిగా నాయన, ఆదరణకర్తగా నీ ఆత్మను పంపావు. నిశ్చయంగా నీ బిడ్డలందరికీ నీ సహాయం కలగాల, నీ అభిషేకం విడుదలవునుగాక. ఇంకనూ తని కోర్టు కేసులు, ల్యాండ్ ఇష్యూస్ నైనా, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఏసునామలో కొట్టివేయబడునుగాక. ఈ ఉదయకాలం నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ఈ దినం వారికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండునుగాక. బ్లెస్ చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితంలో ఈ వాగ్దానమును ప్రభా నెరవేర్చండి. నీ ఆత్మ సహాయము నింపుదల వారికి అనుగ్రహించమని, ఈ సంవత్సరం అంతా నీ దయాకిరీటం వారికి ధరింపబడును గాక. అభిషేకించండి, ఆశీర్వదించండి. ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు, స్నేహితులు అందరికీ ఒక వాగ్దానాన్ని షేర్ చేయండి. నిశ్చయంగా దేవుడు మీకు స్వాతంత్రమును, స్వేచ్ఛను, విడుదలను తన ఆత్మ ద్వారా అభిషేకించి దయచేయబోతున్నారు. కనుక ప్రార్థన చేస్తూ మెలకువ కలిగి పరిశుద్ధ ఆత్మ కొరకు కనిపెట్టండి. మరి ప్రాముఖ్యంగా Calvary cross మినిస్ట్రీస్ khammam పట్టణం నందు ఈ యొక్క మందిర నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. మరి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మలను మీ హృదయములను ప్రేరేపించినట్లయితే పరిచర్య కొరకు మరి మీ గుప్పెళ్లను విప్పగలరని మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు నిశ్చయంగా తన రాజ్యం కొరకు మనము మన గుప్పెళ్లను విప్పుతుండగా మన కుటుంబాలను, మన యొక్క జీవితములను ఆయన కట్టబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ప్రతి ఆదివారం ఉదయకాలం ఆరు గంటల నుండి మొదటి ఆదివారపు ఆరాధన మరి Live ప్రోగ్రాం వస్తూ ఉంది. కనుక మీరు ఎక్కడెక్కడి నుంచి ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో మరి ఉదయకాల సమయం ఆరు గంటల నుండి ఆదివారం Live ప్రోగ్రాంలో ఆరాధనలో మీరును పాల్గొనండి. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని అందరినీ దర్శించబోతున్నాడు. తన వాక్కు ద్వారా, తన కార్యముల ద్వారా ప్రభు మిమ్మల్ని బలపరచబోతున్నాడు. మందిరానికి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మీకు తెలిసినటువంటి వారికి ఈ యొక్క సమాచారం తెలియపరచండి. క్రొత్తగా ఈ వాగ్దానాన్ని ఇప్పుడే మీరు చూస్తూ ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కనుక మరి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీ అందరి కొరకు ప్రార్థనా అవసరాలు తెలియపరుస్తున్న మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు నిశ్చయంగా ప్రతి వారి మనవులను ఆలకించి గొప్ప సమాధానం దయచేయబోతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.